నమస్తే, welcome to genius global. నేను మీ journalistganesh. Teenmarmallanna suspend. అసలు తీన్మార్ మల్లన్న సస్పెండ్ అవడానికి ప్రధాన కారణాలు ఏంటిది, దాని మీద ఒకసారి చర్చ చేద్దాం. అసలు ఈ సస్పెండ్ గురించి ఒక్క నిమిషం తర్వాత మాట్లాడుకుంటే, ఈయన పెట్టిన కొన్ని సిద్ధాంతాలు, భావజాలు ఏంటియో మనం ఒకసారి చూద్దాం. మొదటగా మనోడు ఏం చేసిండు అంటే, ఇక ఛానల్ పెట్టుడుతోటే పెట్టంగా పెట్టంగానే ఒక్కటి పెట్టిండు. ఏం పెట్టిండు అయ్యా అంటే, అది మీకు ఇప్పుడు మంచిగా అన్నీ చెప్తాను నేను ఇప్పుడు. ఇక ఆయన మొట్టమొదటిసారిగా పెట్టిన కథ ఏంటిది అంటే, ఒకటి seven two double zero seventy double zero అని చెప్పి ఒక పెట్టిండు. మరి ఆ సెవెన్ టూ డబల్ జీరో అంటే ఏంటిది? సెవెన్ టూ డబల్ జీరో వల్ల ప్రజలకేం న్యాయం జరుగుతుంది? సెవెన్ టూ డబల్ జీరో వల్ల ఏం లాభం ప్రజలకు? అది ఇంతవరకు అయితే అంతు చిక్కలేదు. అసలు అసలు ఎందుకు పెట్టిండో అయినా కూడా తెలియదు ఒక అట్లాంటి పరిస్థితి. ఇదొకటి. ఇక రెండోది ఏం చేసిండు, అంగిలాగు సిద్ధాంతం అని చెప్పిండు. ఇది రెండోది. ఈ అంగిలాగు సిద్ధాంతం ఏంటిది? ఈ అంగిలాగు సిద్ధాంతం వల్ల ఎవరికి మురిగింది? ఈ అంగిలాగు సిద్ధాంతం వల్ల ఏ పేదలకు న్యాయం జరిగింది? ఈ అంగిలాగు సిద్ధాంతం వల్ల ప్రభుత్వాలకు ఏం వ్యతిరేకం వచ్చింది? ఈ అంగిలాగు సిద్ధాంతం వల్ల యువతకేమో ఉపాధి దొరికింది? ఈ అంగిలాగు సిద్ధాంతం వల్ల యువతకేమో యువతకేం ఆలోచన వచ్చింది? రైతులకేమో న్యా న్యాయం జరిగింది? రైతులకేమో గిట్టుబాటు ధర వచ్చిందా? ఇగో గిట్లా ఇదోటి. ఇక ఈ పెట్టిండు. ఇక ఆయన చేసిన ఇంకోటి, సరే ఇవన్నీ మనం చెప్పుకుంటే పొద్దుగుతుంది అని ఇంకా కొంచెం మనము వేరే వేరే మాట్లాడుకుంటే, ఇక ఈయన పోయిన పార్టీల కథ చూసుకున్నట్టయితే మొట్టమొదటిసారిగా సరే ఈయన పర్సనల్గాను సరే ఏదనుకున్నట్టయితే అప్పుడు వ్యతిరేకత స్టార్ట్ అయినప్పుడు సరే ప్రభుత్వం నుండి ఒత్తిడి ఉండనో బీజేపీకి పోయిండు, బీజేపీకి పోయిండు. ఇక రెండోది ఏంటిది, సొంతంగా పార్టీ పెట్టిండు, తెలంగాణ నిర్మాణ పార్టీ, టిఎన్ నిర్మాణ పార్టీ, తెలంగాణ నిర్మాణ పార్టీ అని ఒక సొంతంగా స్టార్ట్ చేసిండు. ఇది మళ్ళీ తర్వాత మూడోది ఏం చేసిండు, మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్కి వచ్చిండు.
ఇక బీజేపీలో అటో ఇటో అన్నాడు, మెల్లగా కేసులు అవి ఇవి మాఫీ కాగానే బీజేపీ నుంచి బయటకు వెళ్ళిండు. బయటకు వెళ్ళి కాంగ్రెస్ మంతనాలు జరిపిండు. కాంగ్రెస్ మంతనాలు జరిపి ఇక మెల్లగా మెల్లగా ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తూ ఉంటే అంతో ఇంతో సపోర్ట్ దొరుకుతాయి కావచ్చు అని చెప్పి మళ్ళీ ఏం చేసిండు, కాంగ్రెస్కి వచ్చిండు. సరే, కాంగ్రెస్కి వచ్చిన కనుక మరి అదైనా చక్కగా ఉండాలనా, అట్లా లేడు. ఇక ఈ పార్టీ ఒకటి పెట్టిండు, తెలంగాణ నిర్మాణ పార్టీ అని ఒకటి పెట్టిండు. అది మొత్తమే పోయింది. అది అది ఉన్నదో లేదో, అసలు సభ్యత ఉన్నదో అన్నది కూడా తెలియని పార్టీ. ఇక రెండోది, ఇక బీజేపీ అంటే దాని మన బీజేపీ అంటే ఎట్లా వాడుకున్నాడు, పర్సనల్ వాడుకున్నాడు అని నమశివాయ అన్నాడు. ఇంకోటి కాంగ్రెస్. ఇక ఇప్పుడు ఆ టాపిక్ ఏంటిది, కాంగ్రెస్ది. కాంగ్రెస్ పార్టీలో వండుకుంటూ ఏం చేసిండు, కాంగ్రెస్కే తల్లిపాలు రాగి రూమ్ మీద అన్నినట్టు కాంగ్రెస్ పార్టీకే పుల్లలేసుడు మొదలుపెట్టిండు. ఇక పుల్లలేసుడు మొదలుపెట్టి మెల్లగా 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 ఓ సిద్ధాంతాన్ని పట్టుకొచ్చిండు. ఏం సిద్ధాంతం పట్టుకొచ్చిండు? బీసీ సిద్ధాంతం, బీసీ బీసీ నినాదం. ఈ బీసీ నినాదం పట్టుకొచ్చి ఇప్పుడు ఇక బీసీలు అందరినీ పోగు చేస్తాడు. ఇక పోగు చేసి మెల్లగా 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 ఇక ఎట్లా బీసీ నినాదం పెట్టినాం కాబట్టి దాన్ని తాడును పట్టుకొని ఇక ఊగులాడుతాను అన్నట్టు. ఇక ఇక బీసీ గర్జన సభలు, బీసీ నినాద సభలు ఇక మొత్తం మొదలుపెట్టి మెల్లగా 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 ఈ బీసీలను ఐక్యం చేసి మెల్లగా మెల్లగా ఇదే ఇదే బీసీలను అడ్డం పెట్టుకొని ఓ మంత్రో ఓ ఎమ్మెల్యేనో గెలుద్దామని చెప్పి ప్లాన్ చేస్తూ ఉన్నాడు. ఇది ఇంకోటి. ఇక ఇక సస్పెన్షన్ విషయంలో చూసుకున్నట్టయితే మొట్టమొదటిసారిగా ఈయన ఏమైందయ్యా అంటే కాంగ్రెస్ పార్టీలో కులగణనకు సంబంధించిన వ్యతిరేకత, రెండోది సర్వే పేపర్లు కాలబెట్టుడు, సర్వే పేపర్లు కాలబెట్టుడు. అట్లనే మూడోది ఒక వర్గానికి వర్గాన్ని టార్గెట్ చేసి వర్గాన్ని తిట్టుడు. ఇవి ఇవి మనకు పెద్దగా మైనస్ చూపెట్టినాయి. ఇవి ప్రధానంగా ఏంటి చూపెట్టిందంటే పార్టీ పరంగా, పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ పరంగా చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో చూసుకున్నట్టయితే వ్యతిరేకత ఎక్కడ స్టార్ట్ అయింది వీనకు అంటే మొదటగా వ్యతిరేకత స్టార్ట్ అయింది ఎక్కడ అంటే పార్టీ పార్టీల సిద్ధాంతాలకు కట్టుబడి లేడు.
పార్టీ సిద్ధాంతాలను విస్మరించిండు, పార్టీని దూషించడం మొదలుపెట్టిండు. ఇక దూషించడం మొదలుపెట్టేసరికి పార్టీలో కొంచెం అసంతృప్తిగా ఉండి మెల్లగా సస్పెండ్ అయ్యిండు, ముల్లె మూడు పట్టుకొని ఇంటికి పోయిండు. ఇది అసలు teenmarmallanna యొక్క వివరణ. ఇక ఇప్పుడు చూసుకున్నట్టయితే వీళ్ళు ఏమంటున్నారు అంటే పేపర్లో మనకు వచ్చిన పేపర్లో అంటే ప్రధానంగా వీళ్ళు చెప్పినట్టు మేము చెప్పినట్టు క్రమశిక్షణ చర్యల పరంగా చూసుకున్నట్టయితే కులగణన విమర్శలు, సర్వే పత్రాల దహనం చేసిన దానికి ఒక వర్గం పైన వివాదాస్పద వ్యాఖ్యలు, ఇది కులాల మధ్య చిచ్చులు పెట్టుడు మెల్లగా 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 స్టార్ట్ చేస్తూ ఉన్నాడు. ఇక ఇక రెడ్లనైతే అనరాని మాటలు. ఇక ఇదే రెడ్లు సరే మనం ఓపెన్గా మాట్లాడుకున్నట్టయితే ఇది జస్ట్ కేవలం ఇది ఎలా అంటే ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఇతను బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జైలుకు పోయిండు. జైలుకు పోతే ఇతనికి ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పుడు ఎం ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్నప్పుడు సొంత పైసలు సొంత పైసలు పెట్టి ఇతన్ని ఇడిపించుకొచ్చిండు. కానీ ఆ విశ్వాసం ఉంచిండా? డైరెక్టు రే సీఎం ముఖ్యమంత్రికే కౌంటర్ ఇచ్చిండు, తెలంగాణలో ఇదే లాస్ట్ రెడ్డి సీఎం అని చెప్పి మంచిగా కామెంట్ పెట్టిండు. అది కూడా ఇంతంత మైనస్ అయింది. ఇక మొత్తానికి చూసుకున్నట్టయితే చింతపండు నవీన్ అలియాస్ teenmarmallanna అంటే ఆయన ఇన్ని కారణాలు, ఇన్ని కథలు, ఇన్ని వ్యవస్థలు, ఇగో ఇంత మాటదూల ఇవన్నీ చేయబట్టి చక్కగా ముళ్ళ మూట ఇచ్చి ఇంటికి పోబిడ్డ అని చెప్పి పంపించారు. ఇది అసలు ముచ్చట.